మూడు వందల అడుగుల దూరాన్ని కేవలం ముప్పై ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఫస్ట్ రౌండ్ లో ముప్పై ఏడు సెకండ్ల మూడు వందల మీటర్లు. ఈ జత ఫస్ట్ రౌండ్ పూర్తి చేసుకునేసరికి సమయం ముప్పై ఏడు సెకండ్లు. మొదటి రౌండ్ ముప్పై ఏడు సెకండ్లు ఈ జత పూర్తి చేయడం జరిగింది. మొదటి జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందరంజలో కొనసాగుతా ఉంది.
ఇది మూడో జతనే కదా? ఎన్నో జత? ఎన్నో జతమా? ఐదో జత. మాలలో కట్టిందిరా నిజంలే. నావి రెండే ఉన్నాయి.
రోజు రోజు అందరూ పక్కకు తెలుసు.
మరి చిన్నమ్మాయి కడితే కదా
గోపాలన్న,
రెండు హోటల్ కొట్టినట్టు ఎవరు గోల్బక్కలే గోల్బక్కలే ఎన్ని కొట్టిన తర్వాత అలా
ఈ జత రెండో రౌండ్ ఒక నిమిషం యాభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో జత ఒక నిమిషం యాభై మూడు సెకండ్లు పూర్తి చేయడం జరిగింది.
యాభై యాభై రా యాభై ఆరు అరే ఆపు ఆపు ఆపురే ఆపచ్చాయి ఆపర్రా.
మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండో రౌండ్ జత కన్నా ఈ జత రెండు రౌండ్లు యాభై మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. గ్రౌండ్ లోకి ఎవరు రావద్దు. కేవలం ఒక నిమిషం యాభై సెకండ్లు ఆరు వందల ఫీట్ల దూరాన్ని లాగడం జరిగింది.
ఈ జత మూడో రౌండ్ మూడు నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకోవడం జరిగింది. తొమ్మిది వందల ఫీట్ల దూరాన్ని తొమ్మిది వందల ఫీట్ల దూరాన్ని మూడు నిమిషాల రెండు సెకండ్లలో గుంజడం జరిగింది. ఈ జత మొదటి స్థానంలో ప్రస్తుతం మొదటి స్థానంలో కొనసాగుతా ఉంది. యాభై ఎనిమిది సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలో కొనసాగుతా ఉంది. సమయం మీకు ఆరు నిమిషాలు పూర్తయింది.
నాలుగు పోయేది.
ఆరు ఏడు ఆరు ఏడు. ఈ జత నాలుగో రౌండ్ పూర్తి చేసేసరికి సమయం ఆరు నిమిషాల ఏడు సెకండ్లు.
ఆరు నిమిషాల ఏడు సెకండ్లు.
మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి గోవా దర్గా గారి జత కన్నా ఈ జత పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కోర్టులోకి ఎవరు రావద్దు.
ఇంతగానే ఉరుకుతున్నాయి.
వస్తుంది దానికి కింద వస్తున్నాయి ఇప్పుడు మళ్ళా. లలిత కొంచెం కదలక లలిత.
ఏడు ముప్పై నిమిషాలు ఏడు నిమిషాల ముప్పై సెకండ్లు ఐదో రౌండ్ ఐదో రౌండ్ పూర్తి చేసుకోవడం జరిగింది. పదిహేను వందల ఫీట్ల దూరాన్ని ఈ జత ఏడు నిమిషాల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేసుకోవడం జరిగింది.
ఏందా లోలి?
మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి గోవా దర్గా గారి జత కన్నా ఈ జత ఆరు సెకండ్లు ఐదో
యాడన్నా కొట్టేసినట్టు గిట్ట కడుతుండ్రే మరి.
మేము చెప్పిండ్రు ఇంతకుముందు తెచ్చి ఎత్తుకున్నప్పుడు తెలియదా?
రౌండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. కోర్టులోకి ఎవరు అలేలేదు.
ఫోటో ఏమా లోలి? అదే కదా.
ఇంకా అదే ఉంటది, ఇంకా అదే ఉంటది.
ఐదో రౌండ్ లో ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి గోవా దర్గా గారి జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. తదుపరి మాల వెంకట స్వామి గారి జత ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఇప్పుడు ఎన్ని రౌండ్లే? ఆరు. ఐదు నిమిషాలే. ఎనిమిది నిమిషాలు అంటే కొడతాయిలే. ఇంకా పది ఇంకా పన్నెండు నిమిషాలు ఉంటుంది. ఎనిమిది నిమిషాలు.
ఆరో రౌండ్ పూర్తి చేసుకునేసరికి ఈ జత తొమ్మిది నిమిషాల పదమూడు సెకండ్లలో పూర్తి చేసుకోవడం జరిగింది.
పెరిగింది.
పద్దెనిమిది వందల ఫీట్ల దూరాన్ని ఈ జత తొమ్మిది నిమిషాల పదమూడు సెకండ్లలో పూర్తి చేసుకోవడం జరిగింది.
అట్లా లేదు, రప్పులు రప్పులు
మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి గోవా దర్గా గారి జత కన్నా ఈ జత ఆరో రౌండ్ లో ముప్పై సెకండ్లు ముందులో కొనసాగుతున్నాయి.
వస్తలేదు ఊరికి ఊరికి.
సమయం మీకు ఆఖరి పది నిమిషాలు మాత్రమే. మీకు సగం టైం కంప్లీట్ అయిపోయింది.
ఇదైతే నవ్వు వస్తుంది, పైకి తిరిగి వస్తున్నది అంట.
రెండు వేల ఒక వంద ఫీట్ల దూరాన్ని అనగా ఏడు రౌండ్లు పూర్తి చేసుకునేసరికి పది నిమిషాల ముప్పై రెండు సెకండ్లు,
మళ్ళీ పోవట్రు కాడెందుకు? అరే నీ అమ్మ, ఈ కాడితోనే టైం చేస్తున్నారు.
ఏడున్నర నిమిషాలు.
ఆ, ఇది కట్ట అది కట్ట ఒక మధ్యలో వేసినారు.
మీకు సమయం ఆఖరి ఏడున్నర నిమిషాలు.
ఛీ. ఉమ్.
కొట్టండి కొట్టండి.
ఛీ.
మంచి కొంచెం లేస్తాం కదా.
వాయమ్మ మంచిగా ఫస్ట్ ఫస్ట్ రౌండ్ ఎట్లా తిరిగి రెండు నిమిషాలు కాకముందే మూడు రౌండ్లు. ఆ. ఆ.
ఇప్పుడు కురుకుతలే ఇవి.
ఇక్కడ నుంచి చిన్న పోతాయిలా ఆడ వరకు.
వాళ్ళు కూడా రాయ్ బాబు ఉండింటే ఏమో వాళ్ళకు కూడా.
ఏమో ఎవరిదో
ఆయన నాయన గుడ్డ ఉండి ఉన్నాడు ఒక ఆయన ఆడ.
ఎవరిది అది? బుద్ధ నాయన తెచ్చిరా?
వాళ్ళు అట్లా మొదలు తీసుకొస్తా ఉంటావా అయిపోతారు.
ఆ, అవును, అదే కదా. అంటే ఇప్పుడు క- ఇప్పి కట్టాలి, మళ్ళీ టైం వేస్ట్ చేయాలి అని. ఆ.
ఈ జత ఎనిమిదో రౌండ్లో పద్నాలుగు నిమిషాలలో పూర్తి చేసుకోవడం జరిగింది.
ఎట్లా రాసి పెట్టుంటే అట్లా జరుగుతుంది. ఎందుకత?
రాసి పెట్టి కాదు ఆడ మంచి.
మీకు ఆఖరి ఆరు నిమిషాలు మాత్రమే.
ఎన్ని రౌండ్లు అయినాయి? ఎనిమిది.
ఎనిమిది.
వస్తే పండు ఇంకా
ఆరు నిమిషాలు. ఇంకా ఆరు నిమిషాలు ఉందే.
పోయి రావచ్చు. పది పది అవుతుంది మళ్ళీ కొంచెం.
మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి గోవ దర్గా గారి జత కన్నా ఈ జత ఎనిమిదో రౌండ్లు యాభై సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నాయి.
ముందన్నే ఉన్నాయి కదా.
కానీ ఇప్పుడు వస్తలేవు అవి. ఇంకా ఎలా పట్టాలి ఇప్పుడు మళ్ళా.
మీకు సమయం ఆఖరి ఐదు నిమిషాలు మాత్రమే.
ఎనిమిది అయినా ఇవి.
ఇప్పుడు ఇక్కడికి వచ్చారు తొమ్మిది ఐదు నిమిషాలే ఉందంట. పోయి వస్తా అవతల కొయ్యి తలకి పోయి రావాలి పెద్దమా.
మళ్ళీ మనకంటే ముందరనే ఉన్నాయి అనుకుంటా. రౌండ్లో ముందర ఉన్నాయి.
అవి మీ డాడీ కూడా తన్ని పళ్ళు ఇట్లా పెట్టి అట్లా మా ఇప్పుడు ఎనిమిది రెండు ఉంది అనుకో, మాది కూడా రాసి ఎనిమిది రెండు ఆడ ఐదు నిమిషాలు పది
కొట్టదా
మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి గోవ దర్గా గారి జత కన్నా ఈ జత తొమ్మిదో రౌండ్లు ముప్పై సెకండ్లు వెనకంజలు కొనసాగుతున్నాయి.
గట్నే ఉన్నాయిలే. అనే
మళ్ళీ కోపం రాదు ఎవరికైనా.
కొంచెం
అంత టైం రానే ఐదు నిమిషాలు పది నిమిషాలు వింటే చూపేది, ఏడు నిమిషాలనే వింటా ఖచ్చితంగా.
అవును. అల్లుడేమో ఎక్కడ పోయి కురుమూర్తి కొడుకు మా చిట్టిగాడు ఉన్నాడు కదా, చాచోకున్నాడు.
మీకు సమయం ఆఖరి మూడున్నర నిమిషాలు మాత్రమే.
మూడున్నర నిమిషాల పోనట్టే అదే
అదే ఫస్ట్ ఏమో పోతాయిలే.
మా డాడీకి ఇష్టం దాంట్లో కొట్టాలన్నా చూడాలన్నా.
ఆయన అలాగా
దాని కూడా
ఇది మొదటి స్థానంలో కొనసాగాలంటే ఆ చివరకెళ్ళి ఈ చివరకు వచ్చి
దాంట్లో నూక బెదిరిస్తుండు మా డాడీ, ఊక బెదిరిస్తుండు.
కొట్టారు కానీ
నూట నలభై నాలుగు ఫీట్లు లాగితే ముందంజలో కొనసాగుతాయి.
దాంట్లోకి ఎప్పుడు కురగాలని మొదట్లో ఉన్నాయి కదా మనకంటే.
కాదు. ఇప్పుడు ఆడిపోయినా కదా బేమా, ఆ నుంచి ఇక్కడికి వచ్చి మళ్ళా మూడో అనుకోతే మన దానికన్నా ముందర ఉంటుంది. మంచిగా చూడు,
కాడమాకి ఇవ్వకపోయింటే మనకంటే ఒకటి ఎక్కువనే కొట్టు.
ఎక్కువైంది నాలుగైదు కూడా ఎక్కువ కొట్టు.
అవును, రెండన్నా కొట్టు.
ఫస్ట్లో బాగా కొట్టిండు.
అప్పుడే కాడు నాకు ఇప్పుడు ఫస్ట్ కొట్టినప్పుడే, ఫస్ట్ బాగా కొట్టినప్పుడే ఇప్పింది కాడు నాకు.
ఓసారి రెండు సార్లు ఇప్పిరి.
ఇంకా ఆడే వెనకిల పడ్డాయి.
మళ్ళా ఆయననే ఇడ్సే.
ఈ జత పదో రౌండ్ పూర్తి చేసుకునేసరికి సమయం పదిహేడు నిమిషాల ఇరవై రెండు సెకండ్లు.
మూడు నిమిషాలు
ఈ జత మొదటి స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికెళ్ళి నూట నలభై నాలుగు ఫీట్లు లాగితే ప్రస్తుతం ముందంజలో కొనసాగుతాయి.
ఈ చివరకు వచ్చి మళ్ళీ మూడు నూట నలభై అంట.
మళ్ళా వస్తాయిలే.
సమయం మీకు ఆఖరి రెండు నిమిషాలు మాత్రమే.
నిమిషాలు కొట్టదే కొడుతుంది కొట్టలేదు. ఇతరులకు అయితే వస్తుంది కానీ ఇంకా కొట్టలేదు. రెండో స్థానాలు ఉంటుంది.
నూట నలభై అంటే ఆ రెండో డబ్బలకు పోవాల.
రెండో డబ్బా కాదు, అలా మూడో మూడో గెర దాటాలి.
అది మూడో
దాటితే అది మరి తొక్కింది, ఇది దాటితే అయిపోయి రెండో స్థానం ఉంటుంది. కానీ ఏమో
ఫస్ట్లో బాగా వచ్చాయి.
మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికెళ్ళి నూట నలభై నాలుగు ఫీట్లు లాగితే ప్రస్తుతం ముందంజలో ముందంజలో కొనసాగుతారు. మీకు సమయం ఆఖరి ఒక్క నిమిషంన్నర.
ఒక్క నిమిషం
సపరియాలే ఏమాలే దీనిలోకి.
కొట్టారు.
ఫస్ట్ టైం ఉరికొచ్చా మెత్త వాడే బొస పెట్టి కొట్టి సప్పరిచ్చింది. బాగా ఫస్ట్ బాగా వచ్చాయి.
గమ్మ పేరు అంటే కొడుతుంది.
మీకు సమయం ఆఖరి ఒక నిమిషం ఇరవై సెకండ్లు.
ఒక నిమిషం నా
పదకొండో రౌండ్ పూర్తి చేసుకునేసరికి ఈ జత పదకొండు నిమిషాల యాభై ఏడు పద్దెనిమిది నిమిషాల యాభై ఏడు సెకండ్లు లాగడం జరిగింది.
పదకొండు నిమిషాలు
ఆఖరి యాభై సెకండ్లు మాత్రమే.
యాభై.
పోతాయిలే పోతాయిలే.
ముందంజలో కొనసాగాలంటే నూట నలభై నూట నలభై స్పీడ్లు లాగాల.
కొంత ఎక్కువ అయినా సరే నేను
అయ్యయ్యో.
ఇలా చూడు, బాహుబలి గుంజుతాడు, అట్లా గుంజుతున్నాడు.
మీకు సమయం ఆఖరి యాభై సెకండ్లు. మీకు సమయం ఆఖరి ముప్పై సెకండ్లు. మీకు సమయం ఆఖరి ఇరవై సెకండ్లు.
ఇరవై సెకండ్లు పోతాయి. ఏయ్ పోతాయిలే, దాడతాయిలే, దాడతాయి. అయిపోయా.